అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం యొక్క ఉపయోగాలు, వారి ధ్యాన జీవితం శాకాహారిగా మారడానికి ఎలా ఉపయోగపడింది మొదలైన విషయాలని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు భారతి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మీకు ముందుగా అసలు ధ్యానం ఎలా పరిచయం అయింది?
నేను యూట్యూబ్ చూసేదాన్నమ్మా ఫస్ట్లో. చూస్తూ చూస్తూ శ్యామలాదేవి గారి యూట్యూబ్ వస్తుంటే అది విన్నాను. అది విన్నప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. నేను కూడా చేయాలని అనుకునేదాన్ని. ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఆమె చాలా కష్టాలు, పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డానని చెప్పింది. అది బాగా విన్నాను నేను, మొత్తం ఎపిసోడ్ మొత్తం విన్నాను. ఆ తర్వాత నాకు కూడా చేయాలనిపించింది. ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఈ ధ్యానం వల్ల వెళ్ళిపోతాయేమో అని అనుకొని నేను కూడా చేయాలని అనుకున్నాను. అనుకున్న తర్వాత నాకు 3 గంటలకు మేలుక కావాలంటే కొంచెం కష్టంగా ఉండేది, నిద్ర వచ్చేది బాగా. ఎలా లేస్తానా లేదా, మరి అన్ని గంటలకు లేవకపోతే చేయలేం కదా, మళ్ళీ పొద్దున్నే నేను వంట చేయాలి, పిల్లల బాక్సులు అవి ఇవి ఉంటాయి కదా అని ట్రై చేశాను. ఆ తర్వాత అనుకున్నానో లేదో ఆ తెల్లారి నుంచి నాకు నిద్ర రాలేదు. ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. తెల్లారి 4, 5 దాకా నిద్ర రాకపోయేది. కొన్ని రోజులు అట్లనే అబ్జర్వ్ చేశాను, నిద్ర రావట్లేదు. ఇది అందుకే రావట్లేదేమో, నేను ఇలా అనుకున్నాను కదా అందుకే అని చెప్పి నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇక చేస్తానని. ఇంట్లోనే చేయడం స్టార్ట్ చేశాను.
సో యూట్యూబ్లో చూసి ఆ మేడం యొక్క స్పీచెస్ మిమ్మల్ని బాగా అట్రాక్టివ్ చేసి మీరు కూడా ధ్యానం చేయాలని నిర్ణయించుకున్నారు.
యూట్యూబ్లో చూసి చేయాలని నిర్ణయించుకున్నాను.
బాగుంది మేడం.
ఇంట్లోనే నిర్ణయం తీసుకున్నాక, అంతకుముందు మా అబ్బాయి మాల వేసుకున్నాడు. అది ఇంకా అతను వెళ్ళి రాలేదు, అయ్యప్ప స్వామి శబరి వెళ్ళాడు, రాలేదు.
శబరి వెళ్ళారు.
అప్పటికి మేము ఇంట్లో ఎవ్వరం తినట్లేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే బాగుంటుందని చెప్పి నేను ఇంట్లోనే స్టార్ట్ చేశాను.
ధ్యానం స్టార్ట్ చేశారు.
ధ్యానం స్టార్ట్ చేశాను. ధ్యానం స్టార్ట్ చేసిన తర్వాత ఇక అలాగే కంటిన్యూ చేద్దాం అనుకొని ఆ మాలలో ఉన్నప్పుడే గుడికి వచ్చేదాన్ని. అప్పుడు ఇక్కడ ఒక బామ్మ పరిచయం అయింది నాకు. బామ్మ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావంటే నేను ఇట్లా ధ్యానంకి వెళ్తున్నానమ్మా అని చెప్పింది. చెప్తే ఇంకా నేను వస్తానని చెప్పి ఆమెతో పాటు నేను ఇక్కడికి స్టార్ట్ చేశాను. ఇంట్లో ఒక టైమే చేసుకునేదాన్ని. ఆ తర్వాత ఆమెతో వచ్చి ఇక్కడ సాయంత్రము ఎన్ని టైంలో అయినా చేసుకోవచ్చు అని తెలిసి, ఇక్కడ మనిషికి ఒక గురువు అంటూ ఉండాలి కదా.
తెలిసింది. అవును.
మా నాన్న చెప్పేవాడు, మనము ఇప్పుడు బొమ్మని చేసినాక, ఒక కుండను తయారు చేసినాక కాలకపోతే దానికి విలువ లేదు, కాలుస్తేనే దానికి విలువ, గురువు ఉపదేశం అంటూ ఉండాలి, గురువు అంటూ ఉండాలి ప్రతి మనిషికి అని చెప్పేవాడు. ఇక్కడికి వచ్చినాక గురువుగే మనకు పత్రిజీ కదా, అందుకని ఇక్కడ గురువు గారిని చూసి ఇంకా నాకు ఇది అనిపించింది.
అవును.
నేను అంతకుముందు ఉపదేశం కూడా తీసుకున్నాను మా వారితో కలిసి, అది కూడా జపం చేసుకునేదాన్ని.
సో ఆ పూజలు అవన్నీ మిమ్మల్ని ధ్యానం సైడు తీసుకొచ్చాయి.
తీసుకొచ్చాయి,
సో మీరు అన్నారు కదా సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయని, అంటే మీకు ఏదన్నా ధ్యానం ద్వారా మీరు పరిష్కరించుకున్న సమస్య ఏదైనా ఉందా? సో కరెక్ట్ నిర్ణయం తీసుకోగలిగే సామర్థ్యం మీకు వచ్చింది ధ్యానం ద్వారా.
వచ్చింది ధ్యానం ద్వారా.
అంతకుముందు డైలమా ఉండేది, ఎటు సైడ్ స్టెప్ వేయాలనేది, బట్ ధ్యానం ద్వారా ఓకే
ఎక్కడ వేయాలి ఏం చేయాలి అనేది నాకు తెలియకపోయేది. నాకు ఏదైనా తెలిస్తే బాగుండు అని నేను అనుకున్నాను, అది తెలిసింది నాకు.
ఓకే.
తెలిసిన తర్వాత ఇక దాన్ని కంటిన్యూ చేద్దామని ఇంకా నేను ఇంట్లో మాంసం గిన్నె మానేశాను, ఎప్పటి నుండో మానేశాను, ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను
సో ధ్యానంలోకి రాకముందే మీరు శాకాహారి అయ్యారు.
అయ్యాను.
అంటే ఎందుకు మీకు శాకాహారి అవ్వాలనిపించింది?
అంటే స్వామి మాల వల్ల నేను మానేసా.
ఓహో, అయ్యప్ప స్వామి మాల మీ అబ్బాయి వేసుకోవడం వల్ల ఇంట్లో వండొద్దు.
ఇంట్లో వినరు, ఇంట్లో ఉండొద్దు.
ఆ టైంలో మీకు ఆటోమేటిక్గా మీరు శాకాహారి అయిపోయారు.
మా వారు కూడా ఇక ఎవరు తినరు కదా మా ఇంట్లో అలా మాల వేసుకుంటే, అందుకని ఇంకా నాకు ఇబ్బంది ఉండదు అనుకొని నేను అది కంటిన్యూ చేశాను. కొన్ని రోజుల తర్వాత మా వారికి కూడా చెప్పాను నేను. చెప్పిన తర్వాత ఆయన కూడా వచ్చాడు, 41 రోజు దాకా ఇక్కడికి వచ్చాడు. ఆయన కొంచెం ప్రాబ్లం, కాళ్ళు నడవరాదు, చాలా ఇబ్బంది. 40 రోజులు 41 రోజు వచ్చాడు, చేశాడు. ఇప్పుడు రాలేక ఇంట్లో చేసుకుంటున్నాడు.
సో మీరు మీ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఇంట్లో వండరు కాబట్టి అదే కంటిన్యూషన్గా మీ ఫ్యామిలీ అంతా శాకాహారులు అయిపోయారు. సో మీరు అప్పటి నుండి తీసుకోవడం లేదు.
తీసుకోవట్లేదు.
సో ఇలా మరి శాకాహారి అయిన తర్వాత మీకు ధ్యానం కూడా పరిచయం అయింది.
పరిచయం.
ధ్యానం ద్వారా మీ ఇంట్లో ఏదైతే ఉన్నాయో కొన్ని సమస్యలను మీరు పరిష్కరించుకుంటున్నారు చక్కగా ధ్యానం ద్వారా. అంతకు ముందు మీరు అంటే శాకాహారం కాకముందున్న మీరు, శాకాహారం అయిన తర్వాత మీరు అంటే మీరు ఏం చెప్తారు?
నాన్ వెజ్ తిన్నప్పుడు ఒళ్ళంత బద్ధకము, నిద్ర ఎక్కువ, మత్తుగా ఉండేది, ఒక రకంగా ఉండేది. ఇప్పుడు అదంతా లేదు, తేలిగ్గా ఉంది, చాలా తేలిగ్గా ఉంది. దాని మీద మనసు లేదు, అసలు వండాలని లేదు, ఆ నీసు వాసన అది అంత నచ్చట్లేదు. ఎవరైనా పక్కకు తిన్నా దాని మీద పోవట్లేదు, ఏమి అసలు దాని మీద మనసే లేదు అసలు.
ఓకే, అంటే ఇప్పుడు మీ కుటుంబంలో మీ పిల్లలు అందరూ
పిల్లలు అసలు బలవంతాన పెట్టినా వాళ్ళు వయక్కమంటున్నారు, తినలేకపోతున్నారు. అలాంటిది పెట్టకపోవడమే బెస్ట్ అని చెప్పి పిల్లలకు కూడా ఏం పెట్టట్లేదు, ఎవరు తినట్లేదు కూడా.
ఇప్పుడు కుటుంబం మొత్తం శాకాహారులు అయిపోయారు.
మా సార్ తింటున్నాడు ఈ మధ్య, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మానేస్తాడో తెలీదు.
కానీ మీ పిల్లలు అందరూ మానేశారు.
ఆ పిల్లలు, మా అమ్మాయి అందరు మానేసాం.
సో అంటే వాళ్ళు మానేయడానికి ఇన్స్పిరేషన్ ఏంటి? మీరు చెప్పడం వలన లేకపోతే వాళ్ళకి ఏమైనా ఎక్స్పీరియన్స్ వచ్చిందా?
ఇక్కడ విన్నది కూడా భగవద్గీత గిన చదివితే అందులో కూడా యద్భావం తద్భవతి అన్నట్టు చెప్తున్నారు కదా. మనం చేస్తేనే కదా, మనం మారితేనే అందరు మారుతారని మనం కూడా వంట చేసేటప్పుడు కూడా అన్నీ ఇట్లా దేవుణ్ణి స్మరించుకుంటూ అట్లా చేస్తే కూడా వాళ్ళతో మార్పు వచ్చింది. మా అమ్మ తింటలేదు మేము తింటలేము అన్నట్టుగా వాళ్ళు తినట్లే, మానేశారు.
సో మీరు వండేటప్పుడు కూడా చక్కటి పాజిటివ్ ఎనర్జీతో వండడం వలన మీరు వండిన ఫుడ్, ఒక ధ్యాని శాకాహారి అయిన మీరు వండిన ఫుడ్ వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళలో మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
సో మా మదర్ కూడా తినట్లేదు, ఇంత చక్కగా ఉంది అని వాళ్ళలో కూడా చేంజెస్ వచ్చాయి.
తినకపోతే కూడా వాళ్ళకు కూడా ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా, తేలిగ్గా ఉంటుంది. ఇలానే మంచిగుంది, అసలు సాంబార్ అన్నం తినడం వల్ల ఎంత బాగుంది, ఆ పప్పు అన్నం తినడం వల్ల ఎంత బాగుంది, అది తినకపోవడమే బెస్ట్ అన్నట్టుగా వాళ్ళకు కూడా ఇష్టత లేదు, అసలు నచ్చట్లేదు, తినట్లేదు, మానేశారు, మొత్తమే మానేశారు.
ఓకే. ఇప్పుడు అంటే ప్రకృతికి కానీ భూమాతకి ఈ నాన్ వెజిటేరియన్ వలన ఎలాంటి నష్టాలు ఉంటాయి?
దానివల్ల అందరికీ నష్టమే కదమ్మా. అసలు ఒక జీవిని ఇది చేయాలంటే దాంట్లో బ్లడ్ చూస్తే కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతారు. అది భూమి మీద పడితేనే కదా ఆమె భరించుకుంటుందా, మనమే భరించుకోలేము, ఆమె ఎలా భరించుకుంటుంది? అది కొంచెం ఇబ్బందే కదా. మనము చేస్తేనే కదా అదంతా. అందుకే చేయకపోవడమే బెస్ట్ అని నేను అంటాను.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు శ్రీకృష్ణుడు కూడా యద్భావం తద్భవతి అన్నాడు. అంటే మనం ఎలాంటి ఆలోచనలతో ఉంటామో మన ప్రవర్తన, మనం తీసుకునే ఫుడ్ అన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి శ్రీకృష్ణ పరమాత్మ అన్ని జీవులలో నేను ఉన్నాను అని చెప్పినప్పటికీ కూడా మరి ప్రజలందరూ నాన్ వెజ్ తినడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి నాన్ వెజ్ తినాలని వాళ్ళకు లేదు కదా. వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళ అమ్మ నాన్న ఇది తినమని చెప్తేనే కానీ వాళ్ళు తినలేరు.
అలవాటు చేశారు.
అలవాటు చేశారు. అలవాటు చేసిన తర్వాత అలవాటు పడ్డారు తప్ప తింటున్నారు. కానీ వాళ్ళకి ఇది తినాలి ఇది తినొద్దని వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు అలవాటు పడ్డాక మానేయమంటే కొంచెం కష్టపడతారేమో కానీ అసలు మానేసినాక వాళ్ళకి ఏందో వాళ్ళకి అర్థమైతే వాళ్ళు అసలు తినరు, మళ్ళీ ఇక దాని జోలికి వెళ్ళరు ఇక.
సో మేడం, ఇప్పుడు ఇంతకు ముందు పూర్వం రోజుల్లో ఉన్న విధానానికి ఇప్పుడు ఈ నాన్ వెజ్ ఎక్కువ తింటున్న విధానానికి డిఫరెన్స్ ఏంటి?
అప్పట్లో డబ్బులు అంతగానం ఎక్కడున్నాయమ్మా, వాళ్ళు మాంసం తినాలన్నా ఆలోచించేవాళ్ళు. కూరగాయలే చౌకగా వస్తాయి, అవే బెస్ట్, దానికి తోడు తొందరగా జీర్ణం అవుతుంది. ఇది తిన్నప్పుడు అంత మత్తుగా ఉంటే వాళ్ళు పనులు చేసుకోలేరు కదా, పనులు చేసుకోలేరు, కష్టపడలేరు. అందుకని వాళ్ళకు ఆ ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండకపోయేది. ఎంతసేపు శాకాహారం తినాలి, అదే ఏది ఉంటే అది వండుకోవడం, తినడం.
అప్పుడు వాళ్ళ ఆరోగ్యము మరి ఇప్పటి ఆరోగ్యానికి
వాళ్ళ ఆరోగ్యం అప్పుడే బాగుంది. అప్పట్లో తినలేరు, తినలేరు కాబట్టి వాళ్ళు ఉన్నంత గట్టిగా మనం లేము.
వాళ్ళు చక్కటి శాకాహార భోజనం, పాడి పంటలు ఉండేవి.
శాకాహార భోజనమే చేసేవాళ్ళు. అప్పుడు పని చేసేవాళ్ళు, పొలాలకు వెళ్ళేవాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు. వాళ్ళు తేలిగ్గా ఉన్నారు. వాళ్ళు ఉన్నంత గట్టిగా కూడా మనం ఎక్కడున్నామో అన్ని పనులు కూడా మనం చేయలేము కూడా.
ఇప్పుడు చేస్తున్నా కూడా ఎంతసేపు ఒళ్ళు చూసుకోవడము, పని మనుషులు అది ఇది అంటున్నారే కానీ ఏ పని మనిషి మీద ఆధారపడకుండా మనం చేస్తేనే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దానికి తోడు శాకాహారము, ధ్యానము అన్నీ చేస్తేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా.
Okay ma'am. So ఇంకా మీరు అంటే ఈ శాకాహార ర్యాలీలలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు జరిగిన అనుభవాలైనా, లేకపోతే మీ బంధువులకు ఎవరికైనా శాకాహారం గురించి, ధ్యానం గురించి చెప్పినప్పుడు వాళ్ళు మారినప్పుడు, ఏదైనా మీకు ఒక చక్కటి అనుభవం ఉంటే చెప్పండి.
శాకాహార ర్యాలీకి వెళ్ళాను నేను కూడా. అక్కడ అందరూ సండే రోజు అందరు మసాలాలు అలా వండుకుంటుంటే అయ్యో వీళ్ళు ర్యాలీ చేస్తున్నారు మనల్ని ఏమనుకుంటారో అన్న వాళ్ళకు కూడా భయం ఉంటుంది కదా. ఇలా తినొద్దని చెప్తుంటే మనం తింటున్నాం, అదేం పాపమో ఏంటో వాళ్ళు అనుకుంటారు. అట్లాంటప్పుడు మానేసే ఉద్దేశం కూడా వాళ్ళకు వస్తుంది కదా. అప్పుడు మనకు కూడా సంతోషమే కదా వాళ్ళు మానితే. అందరు మారితే ఇంకా మంచిదే కదా. మారుతారు, ఇంకా రాను రాను అందరూ మారుతారు. ఒక్కరు ఇద్దరు మారిండ్రని కాదు, ఇంకా మారుతారు.
సో ర్యాలీస్ వలన ఎక్కువ మంది వెజిటేరియన్స్ అయ్యే అవకాశం ఉందా?
ఉంది ఉంది. మనం చెప్పడం వల్ల కూడా అందరికీ చెప్పడము, ధ్యానానికి రమ్మనడము, వాళ్ళు కూడా వస్తే వాళ్ళకి తెలుస్తుంది ధ్యానంలో ఏంది బాగుందనే అంటున్నారు కదా అందరూ. ధ్యానంలోకి వస్తే బాగుంది, నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్తున్నారు కదా.
సో మేడం, మరి మీరు ఈ శాకాహార ర్యాలీస్లో పాల్గొన్నారు. మీరు మీ ఇంతకుముందు అమ్మమ్మ కాలంలో కూడా వాళ్ళు శాకాహారం వల్ల ఎంత యాక్టివ్గా ఉన్నారో చెప్పారు. మరి మూఢనమ్మకాల పేరిట బలులు అనేవి జరుగుతున్నాయి. ఒక అమ్మవారికి బలిస్తేనే మా గ్రామానికి మంచి జరుగుద్ది, పంటలు ఎక్కువ వస్తాయని నమ్ముతారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అది మన మూఢనమ్మకమే. ఆ రోజుల్లోనే బ్రహ్మం గారు పోచమ్మ తల్లికి బలి ఇస్తుంటే, ఈ బలి అమ్మ కోరిందా, మీరు ఎందుకు ఇస్తున్నారని అంటే, మాకు ఇస్తేనే సంతోషంగా ఉంటుంది, అమ్మ అడిగింది, మేము ప్రతిసారి చేస్తామని చెప్పి అందరూ చేస్తుంటే అప్పుడు బ్రహ్మం గారే పిలిచారు అమ్మవారిని. అమ్మవారు నిప్పు పట్టుకొని రమ్మని అంటే నిప్పు పట్టుకొని తీసుకొని వస్తే అప్పుడు అందరూ ఎక్కడో వాళ్ళు అక్కడ పారిపోయారు. అదే మనకు పెద్ద స్ఫూర్తి. దాన్ని చూస్తే మనం నేర్చుకోవాలి, జంతు బలులు చెయ్యొద్దు, చేస్తే మనకు అమ్మవారు ఏం అడగలేదు, మన తృప్తి కోసం మనం చేసుకుంటున్నామే తప్ప ఆ ఏ దేవుళ్ళు బలి ఇవ్వమని అడగరు కదా. ఏ దేవుడు అడగడు, బలిస్తేనే తృప్తి చెందుతా అని కూడా అడగడు. అది మన తృప్తి కోసం మనం చేస్తున్నామే తప్ప మనం తింటున్నాం కానీ ఆ దేవుడు ఏమన్నా తింటున్నాడా, మనం చూస్తున్నామా, అది కనిపిస్తుందా? ఏ దేవుడు అడగడు కదా. అది మనకు తెలిసి కూడా, అందరికీ తెలుసు, తెలిసి కూడా చేస్తున్నారంటే అది తప్పే, మరి మూర్ఖత్వమే.
ఓకే. సో అలాంటి వాళ్ళలో కూడా మరి మార్పు అంటే ఎలా తీసుకురావచ్చు అంటారు? వాళ్ళలో చైతన్యం ఎలా కలిగించవచ్చు?
ధ్యానం వల్లనే చైతన్యం వస్తుందని అనుకుంటాను నేను. ధ్యానం వల్ల రావాలి, వాళ్ళకు వాళ్ళే మాంసాహారం మానేయాలని వాళ్ళలో ఫస్ట్ మన ఇంట్లో మనం మారితేనే అందరూ మారుతారని నేను అంటాను. అందరూ మారుతారు, మనం మారాలి ఫస్ట్. వంట చేసే వాళ్ళే మారాలి. వంట చేసే వాళ్ళు మనము అనుకొని వీళ్ళందరూ మారాలి, ఇలాంటివి తినొద్దు అని మనం అనుకుంటే వాళ్ళు కూడా రాను రాను ఒక్కళ్ళు ఇంట్లో ధ్యానం చేసే వాళ్ళు ఉంటే ఇల్లంతా మారుతుందని నేను అంటాను.
అట్లా అందరూ ధ్యానం చేసుకుంటూ పోతే అందరూ శాకాహారులు అవుతారు, ధ్యానం జగతి అవుతుంది, అలా బాగుంటుంది.
శాకాహార జగత్తు కూడా అవుతాయి. అంటే ఇంట్లో ఒక్కరు ధ్యానం చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా మారారో, మరి దాని నుండి సంఘం మారుతుంది, సంఘం నుండి ప్రపంచం మారుతుంది, దేశం కూడా మారిపోతుంది.
శాకాహార జగతి కూడా మారుతుంది మారుతుంది.
చక్కగా ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ వస్తుంది అంటే. సో బాగుంది మేడం, చక్కగా చెప్పారు మీ ధ్యాన అనుభవాలు, శాకాహారం ప్రాముఖ్యత కూడా తెలియజేశారు. Thank you ma'am, thank you so much.
Thank you.
So viewers విన్నారు కదా, మరి ఎంతో అద్భుతంగా శాకాహారం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరూ శాకాహారులు అవ్వాలని కోరుకుంటూ thank you, thank you so much.